హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట పంతులు గారి పొలం, కోలూరు వజ్రాల వేట పంతులు గారి పొలం దగ్గరికి అయితే మనం వచ్చామన్నమాట. అయితే ఇక్కడ కొన్ని ప్రాంతాలు అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడైతే జల్లెడ పడదామని అయితే నిర్ణయించుకున్నాను. జల్లెడ పడదామని జల్లెడైతే తీసుకొచ్చాను అనమాట. జల్లెడేయాలి, ఎందుకంటే ఇక్కడ కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే బ్రిటిష్ వారు రాజుల కాలం నాటి తెలియదు కానీ, బ్రిటిష్ కాలంలో తెలియదు కానీ, ఇక్కడైతే జల్లెడ పట్టి రాళ్ళు అయితే కుప్పలు కుప్పలుగా పోసున్నారు. ఆ కుప్పల్లోనే చాలామంది అయితే ఎతుకుతూ ఉంటారనమాట. అంటే ఏమైనా జారిపోయినవి ఏమైనా ఉంటే చాలామందికి దొరుకుతూ ఉంటాయి. చూద్దాం, మనం కూడా ఒకసారి జల్లెడేద్దాం ఈ ప్లేస్ని ఎలా ఉంటుందో. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతులు గారి పొలానికి వజ్రాల వేటకి వెళితే పోలీసులు ఏమైనా వస్తారా అని చాలామందికి డౌటు. కోలూరు పంతులు గారి పొలానికి వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు పోలీసులు ఏమైనా వస్తారా అని చాలామందికి డౌట్ ఉంటుంది. నిజమే, కోలూరు వజ్రాల వేటకి వెళితే పంతులు గారి పొలంలోకి కంపల్సరీగా పోలీసులు వస్తారు. కాకపోతే ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారని మాత్రం చెప్పలేము. ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడు వస్తారో తెలియదు. ఎప్పుడు పడితే అప్పుడే వస్తుంటారు. పలానా టైంలో వస్తారా, పలానా రోజు వస్తారని చెప్పలేము. కొంతమంది అయితే శనివారం శనివారం వస్తారని చెప్పి అంటున్నారు. మరి కొంతమంది అయితే శనివారం కాదు, ఎప్పుడు పడితే అప్పుడే వస్తారంటున్నారు. ఎప్పుడు వస్తారో తెలియదు. వచ్చారంటే మాత్రం బైకులు కానీ ఆటోలు కానీ ఏమన్నా ఉంటే మాత్రం కంపల్సరీగా డబ్బులు వసూలు చేసుకొని పోతారు. ఆటోలు ఉంటే మాత్రం 5,000 10,000 అట్లా అడుగుతారు. బైకులు ఉన్నా కానీ అడుగుతారు. కానీ ఇంక వీళ్ళ దగ్గర ఎంతో కొంత 100 200 ఇచ్చేసి పంపిస్తూ ఉంటారు. మళ్ళీ వెళ్తూ ఉంటారు, మళ్ళీ వస్తూ ఉంటారు. మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు అనమాట. పోలీసులు మాత్రం వస్తూనే ఉంటారు.
అది ఎప్పుడనేది చెప్పలేము. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అలానే ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. స్టోన్ అనేది మామూలుగా లేదు, రూబీ లాగుంది స్టోను. అది పంతులు గారి పొలానికి వజ్రాలకు వచ్చేవారు వచ్చినా సరే బైకులు వేసుకొని వస్తే కంపల్సరీ బైకు కనపడేటట్టుగా కాకుండా ఎడన చట్టల్లో కనిపించకుండా చట్టల్లో పెట్టి వజ్రాల వేటను కొనసాగించవచ్చు. మీరు కూడా చాలా అలర్ట్గా ఉంటూ జనాలు గుంపులు గుంపులుగా ఉన్న చోటే ఉండకుండా కొంచెం దూరంగా వెతుక్కుంటూ అలర్ట్గా ఉండాలి. ఏమైనా పోలీసులు అలికిడి తగిలినప్పుడు వారికి కనిపించకుండా ఆ కొంచెం సేపు కనపడకుండా వెళ్ళిపోతే మంచిది. లేకపోతే మాత్రం కనిపిస్తే మాత్రం బైకులు ఆటోలు కనిపిస్తే మాత్రం ఎంత పడితే అంత వసూలు చేస్తారు. ఎప్పుడు పలానా రోజు వస్తారని చెప్పలేము, ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటారు పోలీసులు. వాస్తవానికి ఈరోజు వచ్చారు పోలీసులు. నేను కనిపించకుండా పక్కకి వెళ్ళాను. నా బైక్ కూడా కనపడకుండా వేరే సైడ్ పెట్టాను. వాళ్ళు వేరే వాళ్ళు కనిపించేసరికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను వచ్చి మళ్ళీ యథావిధిగా నా వజ్రాల వేటనైతే కొనసాగిస్తున్నాను. పోలీసులు పంతులు గారి పొలానికి వెళ్ళినప్పుడు ఒక పంతులు గారి పొలమే కాదు, వెంకటాపాలెం ప్రాంతానికి వజ్రాల వేటకు వచ్చినప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కంపల్సరీగా పోలీసులు తగులుతారు. ఒక్కోసారి వెంకటపాలెంలోనే ఉంటారు పోలీసులు, ఒక్కోసారి మనుషులు తన పాలెం దగ్గర ఉంటారు. పోలీసులకి కనపడితే దొరికితే మాత్రం వాళ్ళకి డౌట్ వస్తే మాత్రం ముందుగానే వెనక్కి పంపించేస్తారు. కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేస్తారు.
వెంకటాపాలెం, కోలూరు, పులిచింతల, పంతులు గారి పొలాల దగ్గరికి వజ్రాల వేటకు వచ్చేవారు జాగ్రత్తగా ఆచితూచి పోలీసులు ఏమైనా ఉన్నారా లేదా అని జాగ్రత్తగా చూసి రావాలి. ఒకవేళ పోలీసులు వచ్చేటట్టుగా ఏమైనా అనుమానం వస్తే ఆ బైక్ కనిపించకుండా, వజ్రాల వేటకు వచ్చినప్పుడు బైకు కనిపించకుండా ఎక్కడైనా చెట్టల్లో పెట్టి కనిపించకుండా వజ్రాల వేటనైతే కొనసాగించాలి. జాగ్రత్తగా వెతుక్కొని సాయంత్రం కూడా మరలా జాగ్రత్తగా ఇంటికైతే చేరుకోవాలి. కొంతమంది అయితే ఇక్కడే గుడిసెలు వేసుకొని ఉంటున్నారు. గుడిసెలు వేసుకున్న వారిని ఏమంటలేదులే, కానీ బైకులు కానీ ఆటోలు కానీ కనపడితే మాత్రం వాళ్ళ దగ్గర చర్య తీసుకుంటున్నారు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాల గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలీసుల గురించి అయితే ఇదే సమాచారం. పోలీసులు వస్తారు, ఎప్పుడు వస్తారో తెలియదు. బైకులు మాత్రం కనబడేటట్టుగా పెట్టకూడదు. చూద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.